పశ్చిమ గోదావరి జిల్లాలోని శైవక్షేత్రాలు కార్తీక మాసం మొదటి సోమవారం కావడంతో భక్తుల శివనామస్మరణతో మారుమ్రోగాయి. భక్తులతో కిటకిటలాడాయి. ప్రముఖ పంచారామ క్షేత్రమైన భీమవరం శ్రీ ఉమా సోమేశ్వర జనార్దన స్వామివారి దేవస్థానంలో కార్తీక మాస సోమవారం తొలి సోమవారం బ్రహ్మీ కాలమందు శ్రీ సోమేశ్వర స్వామివారికి విశేషంగా పంచామృత సుగంధ ద్రవ్య అభిషేకం, అమ్మవార్లకు అర్చనాధికాలను ఆలయ ప్రధాన అర్చకులు చెరుకూరి రామకృష్ణ శర్మ ఆధ్వర్యంలో నిర్వహించారు. ఉదయం మూడు గంటల నుంచే రాష్ట్ర, జిల్లా నలుమూలల నుంచి అధిక సంఖ్యలో వచ్చిన భక్తులు స్వామి అమ్మవార్లను దర్శించుకున్నారు.
నమస్తే భగవతేశ్వరాయ మహాదేవాయ త్ర్యంబకాయ త్రిపురాంతకాయ త్రికాగ్నికాలాయ.
శివకేశవులకు అత్యంత ప్రీతిపాత్రమైన కార్తీక మాసంలో పవిత్ర సోమవారం నాడు ఉమ్మడి గుంటూరు జిల్లాలో భక్తులు శైవక్షేత్రాలకు బారులు తీరారు. పల్నాడు జిల్లా చిలకలూరిపేటలో పలు దేవాలయాల్లో వేలాది మంది భక్తులు శివాలయాల్లో దీపాలను వెలిగించి స్వామివారికి ప్రత్యేకార్చనలు చేశారు. భక్తులు అధిక సంఖ్యలో వస్తారన్న అంచనాతో దేవాదాయ శాఖ, రెవెన్యూ శాఖ, పోలీస్ శాఖలు అందుకు అవసరమైన ఏర్పాట్లు చేశాయి. కార్తీక మాసం తొలి సోమవారం కావడంతో అంబేద్కర్ కోనసీమ జిల్లా ద్రాక్షారామంలోని పంచారామ క్షేత్రమైన మాణిక్యాంబ భీమేశ్వర స్వామి ఆలయానికి భక్తులు అధిక సంఖ్యలో విచ్చేసి మాణిక్యాంబ అమ్మవారిని, భీమేశ్వర స్వామిని దర్శించి ప్రత్యేక పూజలు చేశారు. తెల్లవారుజాము నుంచే భక్తులు ఇక్కడికి విచ్చేసి సప్త గోదావరిలో స్నానం ఆచరించి శ్రీ స్వామివారిని, శ్రీ అమ్మవారిని దర్శించుకుని అమ్మవారికి ప్రత్యేక పూజలు, శ్రీ స్వామివారికి అభిషేకాలు నిర్వహించారు. భక్తులకు ఎటువంటి ఇబ్బందులు లేకుండా దేవాదాయ ధర్మాదాయ శాఖ అధికారులు కట్టుదిట్టమైన ఏర్పాట్లు చేశారు.
ద్రాక్షారామ మాణిక్యాంబ సమేత భీమేశ్వర స్వామివారి దేవస్థానం దక్షిణ కాశీగాను, అష్టాదశ మహాశక్తి పీఠాల్లో ఒకటిగాను, పంచారామ క్షేత్రాల్లో ఒకటిగా విరాజిల్లేటటువంటి మహామహిమాన్వితమైన క్షేత్రమైన ద్రాక్షారామాలో కార్తీక మాస మహోత్సవాలు అంగరంగ వైభవంగా ప్రారంభమయ్యాయి. అందులో భాగంగా ఈరోజు సోమవారం మొదటి సోమవారం స్వామివారికి తెల్లవారుజామున సుప్రభాత సేవ, ప్రభాత సేవ పూర్తి చేసి ప్రాతకాలార్చనలు పూర్తయిన తర్వాత తీర్థబంది బాలభోగంతో నాలుగు గంటలకి తలుపులు తీయడం జరిగింది. భక్తులు కూడా అంగరంగ వైభవంగా స్వామివారిని దర్శనం చేసుకుంటూ విశేషంగా స్వామివారి ఈ రోజుని అందరికీ తెలిసిన విషయమే, కార్తీక సోమవారం అంటే స్వామివారి దర్శనం చేసుకున్నా, ఒక అర్చన చేసినా, ఒక దానం చేసినా, ఒక ధర్మం చేసినా కోటి యజ్ఞాలు చేసిన ఫలితాన్ని భీమేశ్వరుడు కలిగిస్తాడని చెప్పి వ్యాస భగవానుడు భీమగణలో రాయడం జరిగింది. కావున అటువంటి మహాపర్వదినాన యావన మంది భక్తులు కూడా స్వామివారి దర్శనానికి ఇచ్చేసి స్వామివారిని అమ్మవారిని దర్శించి వారి యొక్క కృపకు పాత్రలు కావాల్సిందిగా కోరుతున్నాను.
తిరుపతి జిల్లాలోని ప్రముఖ వాయులింగ క్షేత్రం శ్రీకాళహస్తి ఆలయం భక్తులతో పోటెత్తింది. కార్తీక మాసం మొదటి సోమవారాన్ని పురస్కరించుకుని పెద్ద ఎత్తున కార్తీక దీపాలను వెలిగించి కార్తీక దీపం వెలుగులో శివనామ స్మరణలు చేస్తూ జ్ఞాన ప్రసూన నామ సమేత వాయులింగేశ్వరుని దర్శించుకుంటున్నారు. ఆలయ ఆవరణలో భక్తుల కోసం ప్రత్యేక ఏర్పాట్లు చేశారు. ఈ సందర్భంగా భక్తులు మాట్లాడుతూ కార్తీక మాసం శివకేశవులకు అత్యంత ప్రత్యేక మాసమని, ఈ మాసనందు కార్తీక దీపాలను వెలిగిస్తే సకల సౌభాగ్యాలతో పాటు ఆయురారోగ్యాలు ఉంటాయని ప్రగాఢ నమ్మకంతో కార్తీక మాసం దీపాలు వెలిగిస్తున్నట్లు తెలిపారు.
ఇక్కడ కార్తీక సోమవారం గురించి చెప్పాలంటే చాలా ఉంది. ఈ మాసము శివకేశవులకి ఇద్దరికి దామోదరుడికి చాలా శ్రేష్టమైనది. ఇక్కడ కాళహస్తికి వచ్చి మేము తిరుపతి మాది మాది తిరుపతి. మేము నిన్న నైట్ వచ్చి ఇక్కడ రాహుకేతు పూజ చాలా ప్రాముఖ్యత ఉంది కాబట్టి ఈ కార్తీక మాసంలో చేసుకుంటే ఇక్కడికి వచ్చి పూజ చేసుకొని దేవుడి దర్శనం చేసుకొని ఇక్కడికి వచ్చి దీపాలు పెడుతున్నాము. కార్తీక మాసంలో దీపారాధన చాలా చాలా ప్రాముఖ్యత ఉందండి. ఈ మాసంలో ఎన్ని దీపాలు పెడితే అంత మన పాప క్షయం అవుతుంది, పాపం నశిస్తుంది, పుణ్యఫలం దక్కుతుందని మా నమ్మకము. కాబట్టి మేము అప్పుడప్పుడు కాళహస్తికి వస్తూ ఉంటాము. ఈ కార్తీక మాసం నెల పొడవునా ప్రతిరోజు ఒక పండగే, ప్రతిరోజు ఒక పండగే మనం చెయ్యాలి కానీ శ్రద్ధ పెట్టి ప్రతిరోజు ఒక్కొక్క రోజు ఒక్కొక్క పండుగ. నాగుల చవితి కానివ్వండి, నాగపంచమి కానివ్వండి, చాలా చాలా ఉన్నాయి. ఆ పౌర్ణమి, కార్తీక పౌర్ణమి చాలా విశిష్టగా విశిష్టమైంది. ఆ రోజు ఉపవాసం ఉండి మహిళలందరూ దీపారాధన చేసుకుంటే చాలా మంచి, ఇంటికి కానీ ఆరోగ్యానికి కానీ మంచిదని నమ్మకం.
పవిత్ర కార్తీక మాసంలో తొలి సోమవారాన్ని పురస్కరించుకుని శైవక్షేత్రాలన్నీ భక్తులతో కిటకిటలాడాయి. భక్తులకు ఎటువంటి ఇబ్బందులు లేకుండా దేవాదాయ ధర్మాదాయ శాఖ అధికారులు విస్తృత స్థాయి ఏర్పాట్లు చేశారు. తెల్లవారుజాము నుంచి శివనామ స్మరణతో శ్రీకాకుళం జిల్లాలో ఉన్న రాయవలస ఎండల మల్లన్న స్వామి, శ్రీముఖలింగం ముఖలింగేశ్వర స్వామి, శ్రీకాకుళం నగరంలో ఉమారుద్ర కోటేశ్వర స్వామి, కల్లేపల్లి మణి నాగేశ్వర స్వామి వంటి శైవక్షేత్రాలు అన్ని శంభో శివశంకర అంటూ మారుమ్రోగుతున్నాయి. కార్తీక మాసం తొలి సోమవారం పూజలు, అభిషేకాలు, అర్చనలు ఎంతో భక్తి శ్రద్ధలతో నిర్వహించారు. నాగావళి వంశధార నదుల ఒడ్డున ఉన్న గ్రామాల ప్రజలు మరియు సముద్ర తీర ప్రాంత వాసులు పెద్ద ఎత్తున స్నానాలు చేసి మహాశివుని దర్శనం చేసుకున్నారు. కార్తీక మాసంలో మహాశివుని దర్శనం చేసుకుంటే సర్వ పాపాలు తొలగి శుభాలు కలుగుతాయని భక్తుల నమ్మకం.
ఓం నమ శివాయ. ఓం నమ శివాయ. ఓం నమ శివాయ. శంభో శంకర. అలా ముందు కదా, ఇటు వచ్చేయండి. ఓం నమ శివాయ. శంభో శంకర.